Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో చేసుకునే మసాలా పూరీలు. టేస్ట్ చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్లో వేసిన ప్రతిదీ పొంగుతూ ప్లఫీగా చాలా బాగుంటాయి. ఇవి ఈవినింగ్ స్నాక్కి కానీ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటాయి. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి ఒక 5 పచ్చిమిరపకాయలని, ఒక ఇంచు అల్లాన్ని, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ని, కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇవి ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక ప్లేట్ తీసుకొని దానిలోనికి 1.5 కప్పు బియ్యపిండి తీసుకోవాలి. అరకప్పు యాడ్ చేసినప్పుడు వీడియో ఆన్ చేయడం మర్చిపోయానండి, సో అందుకనే మీకు ఒక కప్పే కనపడింది. ఇప్పుడు దీనిలోనికి మనం పచ్చిమిర్చి పేస్ట్ ముందు గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా యాడ్ చేసుకొని ఈ పిండికి మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇక్కడ చల్లటి నీళ్ళు కాకుండా ఈ విధంగా వేడి నీళ్ళని యాడ్ చేసుకొని కలపడం వలన మనకి పూరీలు అనేవి చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయండి. వేడి నీళ్ళని యాడ్ చేసాం కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకోండి. అలా చేయడం వలన కొంచెం చేతికి వేడి తగలకుండా ఉంటుంది. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకుంటూ ఈ మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిని మొత్తాన్ని బాగా చేత్తోటి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా గట్టిగా కలుపుకుంటూ సాఫ్ట్ బాల్ లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు హాట్ వాటరు 1.5 కప్పు పిండికి నాకు నియర్లీ 1 కప్పు దాకా హాట్ వాటర్ పట్టాయండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఒక ఆయిల్ పేపర్ కానీ లేకపోతే ఏదో ఒక కవర్ మీద కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని, రోలర్ కూడా ఆయిల్ని అప్లై చేసుకొని కొంచెం పిండి తీసుకొని దీన్ని మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక షార్ప్గా ఉండే ఏదన్నా క్యాప్ కానీ ఇలా ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మన ప్రతి పూరి కూడా సమానంగా ఉంటాయి. ఇప్పుడు మన ఈ ఎక్స్ట్రా పిండి మొత్తాన్ని తీసివేయాలి. ఇలా ఈ ఎక్స్ట్రా పిండి తీసేసిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. చూడండి, ఇంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. అప్లై చేయకుండా యాడ్ చేసామంటే ప్లేట్కి అంటుకుంటాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా మొత్తం పిండిని ఇలా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. మరోసారి చూపిస్తున్నాను చూడండి, మనకి థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ మందంగా కాకుండా అలానే పలచగా కాకుండా ఇలా మీడియంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది పూరీలకి ఏ విధంగా అయితే ఆయిల్ని హీట్ చేసుకుంటామో అంత హీట్ అనేది ఆయిల్ ఉండాలండి. హై ఫ్లేమ్ మీద ఒకటి ఇలా ఆయిల్లో యాడ్ చేసుకొని అది కొంచెం పైకి తేలిన తర్వాత దాని మీద ఈ విధంగా నిదానంగా ఇలా ప్రెస్ చేసామంటే మనకి చాలా చక్కగా పొంగుతాయి. చూడండి ఎంత చక్కగా పొంగాయో. ఇప్పుడు వీటిని రెండో వైపు టర్న్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా ఈ విధంగా యాడ్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకొని చేసుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి ఆయిల్లో కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసివేయడమే.
ఆయిల్ కనుక హీట్ అవ్వకుండా మీరు యాడ్ చేశారంటే ఈ విధంగా పొంగవండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలి. ఫ్లేమ్ ఏమో హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఈ రెసిపీకి. చూడండి, ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకోవడమే. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. అదేవిధంగా మిగతావి కూడా యాడ్ చేసి అలానే ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఇప్పుడు ఆయిల్ నుండి తీస్తున్నాను. చాలా సింపుల్ కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి ఈ simple evening snack or breakfast రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా చాలా బాగుంటాయండి. ఇవి కావాలంటే ఈ విధంగా డైరెక్ట్గా అయినా తినేయచ్చు, లేకపోతే ఏదైనా గ్రేవీ కర్రీతో నంచుకొని తిన్నా కానీ చాలా బాగుంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.